వెళ్తారు, అది నేను అర్థం చేసుకున్నాను. కానీ మీకు ఉపాధి అవకాశాలు వచ్చేలా టూరిజంని కొంత డెవలప్ చేస్తాం. అది కూడా మీకు ఇబ్బంది కలగకుండా, అంటే అదేదో మీకు వచ్చి మీ ఇబ్బంది కలగకుండా అలా కాకుండా మీకు మీరు ఆమోదించేలాగే, మీరు ఒప్పుకునేలాగే అదొకటి చేసి పెట్టి దానివల్ల మనం, మీరు కూడా సర్పంచ్ కాబట్టి మీరు కూడా ఈ గంజాయి వైపు వెళ్ళకుండా చూడండి అవుతుంది.
అవును సార్. అవును సార్. అవును.
అదొకటి నా రిక్వెస్ట్, అదొకటి.
Okay sir.
ఎందుకంటే అది అన్నిసార్లు పోలీసులతో గొడవ పెట్టుకుంటే అయ్యేది కాదు.
అవును సార్.
మీరు మనసులోంచి రావాలి. ఇది కొంచెం అందరికి కొంచెం ఎడ్యుకేట్ చేయాలి.
అవును సార్. మాకు ఇక్కడ మత్స్యగుండం అనేది ఉన్నది సార్. పాడేరులో, హుకుంపేట మండలం పాడేరులో మత్స్యగుండం ఉన్నది. ఇక్కడ టూరిజం ఏరియా మాకు ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాం సార్. మత్స్యగుండం పినకోట పంచాయతీ భైరవస్వామి గుడి దగ్గర సార్.
లేదు, నేను మీకు చేసి పెడతాను కదా. ఇప్పుడు చాలామంది విదేశాల నుంచి కానీ మన ఢిల్లీ మిగతా ప్రాంతాల నుంచి వచ్చి మీ గ్రామాల్లో ఉంటే ఇప్పుడు మీరు ఒక 20 ఇళ్ళు కట్టుకున్నారు అనుకోండి, ఒక 2 ఇళ్ళు మీ టూరిజంకి కేటాయిస్తే ఏది సస్టైనబుల్
అవును, కంపల్సరీ సార్.
Home stay.
Home stay లాగా మీరే వండి పెట్టండి. తద్వారా మీరుండే ఆ గూడెం వరకు మీకు ఆదాయం వస్తుంది.
అవును.
అది వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనం ఏదో కొన్ని రూల్స్ రాసుకుంటే పాటిస్తే, అందుకని మీకు కూడా ప్రత్యామ్నాయం మీకు ఆదాయం లభించాలి, మీరు అడవులను సంరక్షించాలి.
అవును.
నాకు అది తెలుసు. నేను ఎందుకు ఈ ప్రాంతాలు ఎందుకు ఇంత ప్రేమ ఉంటుందంటే నాకు మీరు అడవులను మీరు రక్షించకపోతే ఎవరు రక్షించలేరు.
అవును.
అది మీ జీవన విధానంలో ఇది ఒక భాగం ఇది.
అవును.
అందుకని ఈరోజు డబ్బు కూడా పెద్ద బాగానే చేస్తాం.
అవును.
Yes sir.
కేంద్రం మన ప్రధానమంత్రి మోదీ గారిది అంట
230 crores sir. 230 sir. Next మీరు జనవరి. Yes sir, Janman కింద 230 crores sir. January 20th మీరు చేయబోయేది 230 కోట్లతో ఫస్ట్ ఫేజ్ చేయబోతున్నారు ఈరోజు మనకి 105 కోట్లు సార్.
ఇప్పుడు ఎంత చేస్తున్నాం ఈరోజు? ఈరోజు 105 కోట్లు చేస్తున్నాం. దీనికి ఎంత పెడుతున్నాం? దీనికి
సార్ దీనికి 5.86 crores sir.
మన దగ్గర ఇప్పుడు మీరు చూసారు, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు స్కూల్స్ అమ్మేశారు, మందు బాటిల్ మీద డబ్బులు పెంచేశారు.
అవును.
ఆ డబ్బులు భవిష్యత్తులో జనం తాగబోయే డబ్బుల మీద కూడా లోన్ తీసుకున్నారు వాళ్ళు. మీకు ఒక ఇల్లు అట్లా రోడ్లు వేయలే. ఇదేంటంటే నేను ఓట్ల కోసం అయితే నేను సంపన్ను, నేను మీరు బాగుండాలని మనసు లోతుల నుంచి కోరుతున్నాను.
అవును సార్.
మీరు ఇప్పుడే అర్థం.